జై వాసవి.
దివ దివంగత దివంగత ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి రోశయ్య గారి జయంతి సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా అధికారికంగా మొట్టమొదటిసారిగా మొట్టమొదటిసారిగా జయంతి కార్యక్రమం అధికారికంగా నిర్వహిస్తున్నారు. కాబట్టి యావత్ తెలంగాణ ఆర్యవైశ్య సమాజం మొత్తం మొత్తం హర్షిస్తున్నది. రోశయ్య గారు ఆర్థిక నిపుణుడే కాకుండా ఆర్థిక చాణక్యుడు, ఆర్యవైశ్యుల ముద్దుబిడ్డ, భీష్మ పితామహుడు. ఆయన చేసిన సంస్కరణలే ఇప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ఇంకా పాటిస్తున్నది. ఆయన పాటి ఆ ఆర్థిక సంస్కరణ పాటించడం వల్లే రాష్ట్రం సుభిక్షంగా లోటు లేకుండా ఉన్నది. ఇంకా రో రోశయ్య రోశయ్య గారి గురించి చెప్పాలంటే నా వయసు సరిపోదు. రోశయ్య రో ఇప్పుడు ఆర్యవైశ్యులకి పొట్టి శ్రీరాములు గారు ఎట్లయితే జాతి పితామహుడో, ఆర్య పొట్టి శ్రీరాముల తర్వాత ఆర్య ఆర్యవైశ్యులకు రోశయ్య గారే అంటే అంతటి అంతటి స్థాయి పొందిన వ్యక్తి రో రోశయ్య గారు. రోశయ్య గారి తర్వాత రోశయ్య గారి తర్వాత నెక్స్ట్ ఇప్పుడు జిల్లా నుంచి జిల్లా నుంచి కానీ ఆర్య ఆర్యవైశ్య మహాసభ నుంచి కానీ ఇప్పుడు ఆర్యవైశ్యులు అంటే తోపాజీ అనంతకిషన్ గారు గుర్తొచ్చే విధంగా ఆయన కూడా వివిధ రకాల ప్రయత్న అన్ని విధాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ ఈ అధిక ఈ జయంతి ఉత్సవం తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడానికి ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడు అమరావతి లక్ష్మీనారాయణ గారు, ఆర్యవైశ్య మహాసభ ఉపాధ్యక్షుడు తోపాజీ అనంతకిషన్ కిషన్ గారు ఎంతగానో కృషి చేసినారు. కాబట్టి వాళ్ళకి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. జయంతి ఏ విధంగా అయితే అధికారికంగా చేస్తున్నారో అదేవిధంగా అమ్మ వాసవి మాత ఆత్మార్పణ దినం, వాసవి మాత జయంతి ఉత్సవం జయంతి ఉత్సవం కూడా అధికారికంగా నిర్వహించి మాకు ఆర్యవైశ్యులకు మాకు మాకు సముచిత స్థానం ఇవ్వాలని కోరుకుంటున్నాను. రాబోయే స్థానిక ఎన్నికల్లో కానీ, పంచాయతీ ఎన్నికల్లో కానీ, సర్పంచ్ ఎన్నికల్లో కానీ ఆర్యవైశ్యులకు మాకు సముచిత స్థాన స్థానం ఇప్పించి ఆర్యవైశ్యులకు కూడా రాజకీయంగా ఎదగాలని ఎదగాలని చెప్పి వాళ్ళకి నేను వాళ్ళకి మాకు మాకు తగినన్ని సీట్లు ఇచ్చి మాకు ప్రోత్సాహం తెలపాలని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, అలా అలాగే ఆర్యవైశ్యులో కూడా చాలామంది పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళ కోసం అని చెప్పి తెలంగాణ తెలంగాణ ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. దానికి కాలువ సుజాత గారు చైర్మన్గా ఉన్నారు. పేదవాళ్ళ గురించి ప్లస్ పేదవాళ్ళ గురించి, ఆర్యవైశ్యుల పేదవాళ్ళ గురించి కూడా ప్రభుత్వం ఎంతగానో ఎంతగానో ఆలోచిస్తుంది. కాబట్టి మేము సదా రుణపడి ఉంటాము.
అవి మన
అందరికి జై శ్రీరామ్, జై వాసవి.
జై వాసవి.
మాజీ ముఖ్యమంత్రి అయిన
హరీష్.
రైట్.
కొణిజేటి రోశయ్య గారు వారి జయంతి సందర్భంగా మరి ప్రభుత్వ అధికారులతోని ఈరోజు వారు నిర్వహించడానికి ప్రభుత్వం జీవో ఉత్తర్వులు జారీ చేసినారు. మరి ఆ ఉత్తర్వుల ప్రకారము మరి ఈరోజు మన జిల్లా యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జిల్లా యూత్ అసో జిల్లా యూత్ అధికారి మరియు డిఆర్ఓ గారు వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించినాం. మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన రామచంద్రపూర్, పటాన్చెరు, సంగారెడ్డి మరియు ఇతరత్ర గ్రామాల నుంచి వచ్చిన మా ఆర్యవైశ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమం ఈ కార్యక్రమం నిర్వహించడానికి కృషి చేసిన మన రాష్ట్ర ఆర్యవైశ్య సంఘము మరి సంగారెడ్డి టీసీసీఐ కార్యదర్శి అయిన తోపాజీ అనంతకృష్ణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి చాలా ముందుకు వచ్చి మరి ఈ కార్యక్రమాన్ని మనం జయప్రదం చేసుకున్నాము.
కొణిజేటి రోశయ్య గారి యొక్క జయంతిని జరుపుకోవాలని చెప్పని జీవో ఇష్యూ చేయడం ఆర్యవైశ్యులందరికీ కాకుండా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే ఆర్థిక ప్రణాళిక అనేది ఉండేది ఆర్యవైశ్యులకే. దాన్ని కాబట్టే మన మాజీ ముఖ్యమంత్రి అయిన రోశయ్య గారికి పదహారు సార్లు మనకు ఆర్థిక మంత్రిగా అవకాశం ఇచ్చారు. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత వెంటనే ఆ స్థానాన్ని భర్తీ చేయడానికి ఎవరు ఎవరని వెతుకుతున్నట్టయితే మన రోశయ్య గారు అయితేనే సమర్థుడనే ఉద్దేశంతో రోశయ్య గారికి ఇవ్వడం జరిగింది. అజాత శత్రువు మన రోశయ్య గారు. అటువంటి రోశయ్య గారి యొక్క జయంతిని అధికారికంగా జరపడం అనేది చాలా సంతోషం. ఈ సందర్భంగా దీనికి కృషి చేసినటువంటి తెలంగాణ ఆర్యవైశ్య మహాసభకు, తర్వాత మా తోపాజీ అనంతకిషన్ గారికి, తర్వాత రేవంత్ రెడ్డి గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సమావేశమైంది మన మాజీ ముఖ్యమంత్రి శ్రీ కొణిజేటి రోశయ్య గారి జన్మ జయంతి వేడుకల గురించి. దీన్ని అధికారికంగా అధికారికంగా ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు. శ్రీ తోపాజీ అనంతకిషన్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సంగారెడ్డి జిల్లా వైశ్య సంఘం సోదరులకు, పట్టణ వైశ్య సంఘం సోదరులకు, వర్తక సంఘం సోదరులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
ఆర్యవైశ్య సోదరులకు, ముఖ్యంగా మన ఆర్యవైశ్యుల సోదరులు అందరూ ఇక్కడ కలుసుకుంటున్నామంటే ముఖ్యంగా ప్రత్యేకంగా మన రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి మన వైశ్య వైశ్యుల తరఫున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. ఎందుకంటే మేమందరం ఇక్కడ ఇంత కలుస్తున్న కలిసి ఇక్కడ కలిసినందుకు ముఖ్య కారణం రాష్ట్ర ప్రభుత్వం అనేది. రోశయ్య గారు అంటే ఫస్ట్ ఆర్యవైశ్యులలో ఫస్ట్ గుర్తుకొచ్చేది వాసవి కన్యకా పరమేశ్వరి గారు, ఆ తర్వాత మన పొట్టి శ్రీరాములు గారు. కానీ ఈ తరంలో మన అందరికీ గుర్తుకొచ్చేది శ్రీ కొణిజేటి రోశయ్య గారు. ఎందుకంటే దేశ పరిపాలనలో, రాష్ట్ర పరిపాలనలో పరిపాలనలో రోశయ్య గారి పాత్ర చాలా ముఖ్యం. ఒకానొక సమయంలో మన్మోహన్ సింగ్ గారికి, రాష్ట్ర దేశ ప్రధాని మన్మోహన్ సింగ్ ప్రభుత్వానికి కూడా రోశయ్య గారు అమూల్యమైన సూచనలు ఇచ్చారు. అలాగే రోశయ్యలాగా ప్రతి వైశ్యుడు కూడా రాజకీయంగా ఎదగాలని కోరుతూ అలా ఎదుగుతున్న శ్రీ తోపాజీ అనంతకిషన్ గారికి ఈ కార్యక్రమాలు అన్ని కార్యక్రమాలను కూడా తోపాజీ అనంతకిషన్ గారు ముందుండి విజయవంతంగా నడిపిస్తూ నడిపిస్తున్నందుకు తనకు కూడా ప్రత్యేకమైన అభిన శుభాకాంక్షలు. అలాగే ఈ కార్యక్రమాన్ని అధికారికంగా ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.